పొతంగల్ వాగులో నూట ముప్పై ఐదు ట్రాక్టర్ల ఇసుక డంప్ సీజ్. ఇందులో మాత్రం పోలీసులు నిమ్మకు నీరెత్తనట్లే వ్యవహరిస్తున్నారు. ముఖ్యంగా రాత్రి సమయంలో పోతంగల్ చెక్పోస్ట్ ఉన్న సమయంలో చెక్పోస్ట్ పై పోలీసులు డ్యూటీ చేయగా టిప్పులతో, జేసీబీలతో, డోజర్లతో రాత్రి సమయంలో ఎలా ఇసుక నడుస్తుంది అంతా వీరికి పోలీస్ అధికారులకు తెలిసి నడుస్తుందో తెలియక నడుస్తుందో ప్రజలు మండిపడుతున్నారు. అధికారం అడ్డుపడడంతో అండదండలతో, రాజకీయ బలంతో, ఆర్థిక బలంతో పోతంగల్ గ్రామానికి చెందిన కొంతమంది ఈ వ్యక్తులు ఇసుక దందానే వారి వృత్తిగా మార్చుకున్నారు. ఎన్నిసార్లు రెవెన్యూ అధికారులు, పోలీస్ శాఖ అధికారులు వారి అక్రమ ఇసుక దందాలు అడ్డుకున్నప్పటికీ ఎంతో కొంత జరిమానా విధించి మంజీరా నదిలో ఇసుక దందాకు ఎగబడుతున్నారు. నూట ముప్పై ఐదు ట్రాక్టర్ల డంపును స్వాధీనం చేసుకున్నారు. ప్రభుత్వ అనుమతి లేకుండా అక్రమంగా ఇసుక దందా చేస్తే ఉపేక్షించేదే లేదని ఇన్ఛార్జ్ తహసీల్దార్ సురేందర్ నాయక్ హెచ్చరించారు. సీజ్ చేసిన ఇసుకను ప్రభుత్వ పథకాలకు వేలం వేసి అందజేస్తామని తహసీల్దార్ సురేందర్ నాయక్ వెల్లడించారు.